Hi my YouTube family, ఈరోజు ఎక్కడికి వచ్చాము ఏంటి అని అనుకుంటున్నారా? ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడికి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏంటి అని చెప్పేసి మీకు అంతా అర్థమవుతుంది. మేము ఎక్కడికి వచ్చామంటే లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోస్లో చూడండి, మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ అని చెప్పేసి వీడియో పెట్టాను. ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి వీడియో మొత్తం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఈ ఫ్లవర్స్ అయితే మా కాలేజ్ నుంచి తీసుకొచ్చిన ప్లాంట్. అది రేర్గా ఎప్పుడో ఫ్లవర్స్ పూస్తాయి. ఇంతకుముందు నా వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు ఆ ఫ్లవర్స్ని. చూశారు కదా, వాళ్ళ ఇంటికి వచ్చాము, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, మా ఇంటి దగ్గరే. వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చూశారు కదా ఇల్లు, ఇంకా మనం ఏముంటుంది, పెళ్ళి స్టార్ట్ అవ్వగానే ఇల్లు శుభ్రపరచుకోవటం, ఇంటికి కలర్స్ వేసుకోవటం, ఇంట్లో ముగ్గులు ఇలా వేసుకోవటం పల్లెటూరులో చాలా కామన్. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ విషయం. అన్నిటికన్నా ముందు ఈ పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి అంటే బయట గుమ్మం దగ్గర, అంటే మన బయట పందిరేస్తారు కదా, ఆ పందిరి వేయకుండానే ముందు గుంజ అనేది నాటుతారు. పైన ఒక తాటేకు కట్టి, అది కూడా నేను నెక్స్ట్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది మీకు కూడా. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీయమని చెప్పేసి పెళ్లి కూతురు రకరకాల పోజెస్ పెడుతుంది ఇక్కడ. ఇదంతా ఆమె వేసింది అనుకోమాకండి, మా అక్కే వేసింది. పెళ్లి కూతురు మాత్రం పోజెస్ మామూలుగా ఇవ్వట్లేదు. ఇక్కడ చూశారు కదా, ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లవర్కి పింక్ వేద్దామని అనుకున్నాం. ఆ పింక్ కలర్ అనేది బయట దొరకదంట. సో వైట్ కొంచెమే తీసుకుని ఎక్కువ రెడ్ కలర్ వేస్తే పింక్ కలర్ వస్తుందని చెప్పేసి ఒక పెద్ద ఆవిడ చెప్పారు మాకు. అక్కడ ముగ్గులంతా వేసింది తనే, మేము పెయింటింగ్స్ వరకే వేసాము. ముగ్గు అయితే చాలా బాగుంది కదా. ఆంటీ చెప్పారు బాగా ఎక్కువ రెడ్ కలర్ కలిపితే ఇలా పింక్ వస్తుంది అని చెప్పారు. అంత పింక్ రాలేదు, బేబీ పింక్ లాగా వచ్చింది. ఇక్కడ పెళ్లి కూతురు మాత్రం తన ఫోజెస్తో మమ్మల్ని చంపేస్తుంది అనుకోండి. అక్క, నేను, తను జోక్స్ వేసుకుంటూ ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసాను తన్ని. ఇలాంటివే కదండి మెమరబుల్గా ఉండేవి. ఇలాంటి రోజులు మళ్ళీ రావని నా ఫీలింగ్. పెళ్ళవక ముందు ఉన్న స్వేచ్ఛ అనేది మనకి పెళ్ళైన తర్వాత ఉండదని నా ఫీలింగ్. ఇక్కడ చూసారా, మా అక్క అయితే చాలా వరకు కంప్లీట్ చేసేసింది, ఫైనల్ టచ్ ఇస్తుంది. దాంట్లో వైట్ డాట్స్ అనేవి పెడుతుంది. ఇంకా బయట కూడా కొన్ని ముగ్గులు వేసాము, ఇంకా చాలా ఉంది. ఇదంతా మేము సైడు మొత్తం నేను ఫిలప్ చేసుకుంటూ వచ్చాను గ్రీన్ అండ్ పింక్ కలర్స్తో. ఎంత ముగ్గు వేసినా సైడ్ ఇలా మన గొలుసు కట్టులాగా వేస్తే దాని లుక్కే వేరు కదా. చూడండి, ఎంతైనా మా పల్లెటూరులో ఇలా ముగ్గులు వేసుకుంటూ పందిళ్ళు వేస్తూ ఆ పెళ్ళే వేరుగా ఉంటుంది. ఇప్పుడు కనుక ఫంక్షన్ హాల్స్ అవన్నీ వచ్చినాయి, కానీ ఇంతకుముందు నాన్న వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఇలా తాటేకుల్లోనే జరిగి ఉంటుంది. ఇంకా ఫైనల్గా వాళ్ళ ఇంట్లో ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కలర్స్ వేయడానికి అష్ట కష్టాలు పడి వేసాము.
ఇంటి ముందు ఇంటి పక్కన ఇలా ముగ్గులు అయితే వేసాము. చాలా బాగుంది కదా. మీరు కూడా ఇంతేనా? మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే ఇలా ఇంటి ముందు ఇలా ముగ్గులు వేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. నా పెళ్ళికి కూడా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వచ్చి ఇంటి దగ్గర పెయింటింగ్స్ అనేవి వేశారు. నేను అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నీ పెళ్ళికి నేను ముగ్గులు వేసానే, ఇప్పుడు నా కూతురు పెళ్ళికి కొంచెం నాకు హెల్ప్ చెయ్యి అని అంది. సో నీకు హెల్ప్ చేయకుండా నేను అసలు ఉంటానా అని చెప్పేసి ఇంకా హెల్ప్ చేసాము. డే మొత్తం ఈ ముగ్గులకే సరిపోయింది. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఫైనల్గా చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇప్పుడైతే అన్ని ముగ్గులు ఇలా చూపిస్తున్నాను చూడండి ఎలా ఉన్నది అనేది. నాకైతే ఈ ముగ్గు చాలా బాగా నచ్చింది. ఈ పక్కన సైడ్లు వేసినవి చాలా హైలైట్గా అనిపించాయి. మీకు ఎలా అనిపించింది అనేది మీ కామెంట్ రూపంలో, అంటే మీ మాటల రూపంలో నాకు తెలియజేయండి. ఇంకా కొంచెం కంప్లీట్ కాలేదు. ఇంటి ముందు తులసి మొక్క ఉంది, అక్కడ కూడా చిన్న ముగ్గు వేయాలంట. సో రేపు వేసేద్దాంలే అనుకుంటున్నారు వాళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ పెళ్లి సందడి చూసేయండి మరి.